హాయ్ అండి, welcome back to Aru collections అండి. Beautiful dress three piece set అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అండి కూడా. చూసారా ఎంత బాగుందో? వైట్కి అండి. మీకు యోక్ పార్ట్లో వచ్చేసేసి మిర్రర్ వర్క్ వస్తుందండి. డ్రెస్ మొత్తం మేము ఇలా త్రీ డీ ప్రింట్ చేయించామండి. డ్రెస్ అంతా అలా త్రీ డీ ప్రింట్ చేయించామండి. మా ఓన్ కలెక్షన్ అండి. క్లాత్ కూడా ఫుల్ ఖాదీ సిల్క్ వస్తుందండి. క్లాత్ కూడా ట్రెండింగ్ క్లాత్. అండ్ మీకు ఈ డిజైన్స్ ఇవన్నీ మీకు బయట దొరకాలన్నా దొరకవండి. మా ఓన్ అండి. మా own L to double X L వరకు అవైలబుల్గా ఉంటాయండి సైజెస్ అయితే మాత్రం. మీకు ఏ డ్రెస్ నచ్చితే ఆ డ్రెస్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఛానల్లో ఏవైనా నోటిఫికేషన్ పెట్టంగానే వెంటనే మీకు వస్తాయండి. అండ్ మీకు అద్భుతమైన ఆఫర్ పెట్టామండి. ఆఫర్ అందరూ చూసారో లేదో తెలియదు. డ్రెస్ అండి, మన షార్ట్లో ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో కింద టూ హండ్రెడ్ కామెంట్స్ వస్తే కనుక వినాయక చవితి రోజు మీకు మల్ cotton dress L to double X L వరకు ఫ్రీ అండి. ఈ కలర్ చూడండి, అసలు ఎంత కొత్త కలర్, చాలా బాగుందండి. కనకాంబరం కలర్. మీకు యోక్ పార్ట్లో మాత్రం అలా లేస్ వర్క్ వస్తుందండి. అండ్ మీకు చెస్ట్ పార్ట్లో ఏదైతే వస్తుందో అక్కడ మాత్రం ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి. అండ్ స్లీవ్స్కి వచ్చేసేసి మల్చందేరి అండి. ట్రెండింగ్ అండి. ఎంత ట్రెండింగ్ డ్రెస్సులు అంటే ఇప్పుడు ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. స్లీవ్స్కి ఇలా వస్తుందండి. అండ్ మేము దుప్పటా కూడా చూడండి ఎలా చేయించామో. బ్యూటిఫుల్ హ్యాండ్ పెయింటింగ్ ఇచ్చామండి. This is the bottom అండి. చూడండి, దుప్పటాకు వచ్చేసేసి ఇలా హ్యాండ్ పెయింటింగ్ అండి. సో ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. వన్ మోర్ మల్చందేరి అండి. వన్ మోర్ మల్చందేరి మీకు కరెక్ట్గా క్యాప్చర్ అవుతుందండి. కలర్ కూడా అబ్బాయి ఎంత బాగుందో. ఈ వినాయక చవితికి మాత్రం ఈ డ్రెస్ వేసుకోండి, ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. అండ్ ఎల్లో అండ్ గ్రీన్ వచ్చేసి మనం ట్రెడిషనల్ కలర్స్గా ఫీల్ అవుతాం కదా, సో శుభసూచకంగా ఫీల్ అవుతాం కాబట్టి ఈ కలర్ వాడండి, చాలా బాగుంది. దుప్పటా వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుందండి. దుప్పటాలు కూడా చాలా పెద్ద పెద్ద దుప్పటాలు వచ్చాయండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయరా? లైక్ చేస్తేనే ఛానల్ ఇంకొకరికి సపోర్ట్ చేయబడుతుందండి. ఎగ్జాక్ట్ కలర్ క్యాప్చర్ అవ్వట్లేదు, బట్ లైవ్లో మాత్రం కలర్ మాత్రం చాలా బాగుందండి, చాలా కలర్ఫుల్గా ఉంది కలర్ మాత్రం. ఇప్పుడు చూపిస్తున్న డ్రెస్ చూడండి. డ్రెస్సులో చాలా వరకు ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి. ఏదన్నా ఒకటి అర మిస్ అవ్వచ్చు ఏదన్నా సైజు. చాలా బాగున్నాయి. ప్రైస్ మీకు ఏ ఏ టాప్ కానీ ఏ డ్రెస్ కానీ నచ్చినా స్క్రీన్ షాట్తో వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో స్క్రీన్ షాట్ తోటి కాంటాక్ట్ అవ్వండి. ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది కాబట్టి. Number nine triple six nine zero three four double three అండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది చూడండి. దుప్పటా చూడండి ఎంత బాగుందో, ప్రింట్ అండి, సెల్ఫ్ ప్రింట్లో చేయించాము. అండ్ డ్రెస్ వచ్చేసేసి అప్పర్ పార్ట్ మీకు ప్లెయిన్ వస్తుందండి. ఇలా యోక్ పార్ట్లో వచ్చేసేసి ప్రింట్స్ లాగా స్టిచ్ చేయించామండి. ఈ డ్రెస్సులు మీకు బయట ఎక్కడ దొరకవండి, మా ఓన్ అండి ఇవి, బయట ఎక్కడ దొరకవు. అండ్ దుప్పటా అండి, బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. కలర్ కూడా చూసారా, మంచి నేరేడు కలర్ అంటాం కదా ఆ కలర్ అండి, నేరేడు పండు కలర్ అంటాం కదా ఆ కలర్ అండి. హాయ్ అండి, హాయ్ అందరికీ హాయ్ అండి. సో లైక్ చేయండి, లైక్ చేస్తేనేనండి ఛానల్ ఇంకొకరు సపోర్ట్ చేయబడుతుంది. రెగ్యులర్ వేర్ అండి. మీకు ఈ డ్రెస్ మెటీరియల్ కొనాలంటే థౌజండ్ రూపీస్ లేనిదే బయట రావట్లేదు అండి. అండ్ స్టిచ్చింగ్ కూడా థౌజండ్ రూపీస్ ఈజీగా ఛార్జ్ చేస్తున్నారండి. అలాంటి జైపూర్ డ్రెస్ మెటీరియల్ అండి. ఈ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసేసి త్రీ ఎక్స్ఎల్ లేవండి, L to double X L available అండి. ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అలాంటి డ్రెస్ జైపూర్ కాటన్ అండి. జైపూర్ కాటన్ మీకు మెటీరియల్ థౌజండ్ ఎబోనే, థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. అండ్ స్టిచ్చింగ్ కలిపి మీకు బయట ఎంత, అలాంటిది జస్ట్ ఎయిట్ డబల్ నైన్ అండి. ఈ డ్రెస్ ఎయిట్ డబల్ నైన్ అండి. ఎంత ఆఫర్ చూడండి. మీకు యోక్ పార్ట్లో వచ్చేసి వీ నెక్, వీ నెక్కి ఇలా వర్క్ ఉంటుంది, వీ నెక్కి ఇలా వర్క్ ఉంటుందండి. అండ్ దుప్పటా వచ్చేసి బ్లూ కలర్, బ్లూ కలర్ అండి. ఎంత స్మూత్గా ఉంది, స్కిన్ ఫ్రెండ్లీ అండి. డ్రెస్సెస్ మాత్రం స్కిన్ ఫ్రెండ్లీ ఉంటాయండి. బాటమ్ వచ్చేసేసి బాటమ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్. ఇదే డ్రెస్లో ఇంకొక కలర్ అండి, sea green, white with sea green అండి. ఈ డ్రెస్సులు మాత్రం మీరు రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయండి, రెగ్యులర్ వేర్కి బాగుంటాయి. ప్రైస్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ అండి, just eight double nine. So hurry up అండి, limited stock, single set, L to double X L వరకే అవైలబుల్గా ఉన్నాయండి. త్రిబుల్ ఎక్స్ఎల్ లేవు. M also available, M also available, M to double X L, M to double X L.
ఈ డ్రెస్ చూడండి, మంచి పీకాక్ గ్రీన్ కాదు, మెంతి ఎల్లో కాదు, మిడిల్ పార్ట్లో వస్తుందండి. కలర్ మాత్రం మీకు ఇలా స్టోన్ వర్క్ వస్తుందండి. యోక్ పార్ట్లో వచ్చేసి చూసారా ఎంత షైన్ అవుతుందో, స్టోన్ వర్క్ వస్తుందండి. ఈ చున్నీ వచ్చేసేసి మీకు ఈ చున్నీ కొనాలంటేనే బయట బెనారస్ చున్నీ, బయట ఈ బెనారస్ చున్నీ కొనాలంటే ప్రైజెస్ కొన్నింటికి చెప్తున్నాం మేడం, చూడండి మేడం. ఈ ఈ చున్నీ కొనాలంటేనే సెవెన్ హండ్రెడ్ ఉందండి. అలాంటిది బెనారస్ చున్నీ ఈ డ్రెస్కి బాటమ్ అండి. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది. M to double X L size available అండి. M to double X L size available. ఈ కలర్ చూడండి, కొత్త కలర్, ఒక లైక్, కొత్త కలర్కి ఒక లైక్. బ్రౌన్ కాదండి, మనం పొగాకు కలర్ అంటాం కదా, ఆ కలర్ వస్తుందండి. స్లీవ్స్కి అలా వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుందండి. యోక్ పార్ట్లో ఫ్రంట్కి మీకు సైడ్కి వస్తుందండి. ఈ సైడ్కి వచ్చింది కన్ ఎండ్ అయ్యేటప్పటికి మళ్ళీ ఈ సైడ్ వర్క్ కంటిన్యూ అవుతుందండి. అట్లా డిఫరెంట్గా చేయించామండి. చున్నీ చూడండి అసలు ఎంత బాగుందో, మొత్తం థ్రెడ్ వర్క్ అండి. This is also chunni and bottom. Size ఏం సైజ్ ఉంది సార్? ఎక్సెల్ అది, ఓన్లీ ఎక్సెల్ అవైలబుల్ అండి.
హ్మ్.
షిమ్మరీ డ్రెస్ అండి, only double X L available. Triple X L వాళ్ళు కూడా తీసుకోవచ్చండి, త్రిబుల్ ఎక్సెల్ వరకు వస్తుంది. సింగిల్ పీస్ ఏనండి ఉంది. Yoke part V V part వచ్చిందండి. అనార్కలి కట్ వస్తుంది మీకు. కట్ వచ్చేసేసి బాడీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. బాటమ్ ఇలా వస్తుందండి. టూ పీస్ సెట్ అండి, two piece set thirteen double nine, పదమూడు తొంభై తొమ్మిది. వా, ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, ఫేవరెట్ అండి. లిల్లాక్ పింక్ అండి. ఈ కలర్ అంటే నాకు భలే ఇష్టం అండి. మేబీ డబుల్ ఎక్స్ఎల్ నాకు సెట్ అయితే నేనే తీసుకుంటానేమో దీంట్లో. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉందండి. యోక్ పార్ట్ వర్క్ కానీ మిడిల్ పార్ట్ బెల్ట్ వర్క్లా వచ్చిందండి. ఎంత బాగుందో డ్రెస్ అయితే మాత్రం ఎవరూ మిస్ చేసుకోవచ్చండి. మంచి రియాన్ క్రేప్ వచ్చిందండి. క్లాత్ అయితే రియాన్ క్రేప్ వస్తుందండి. అండ్ మీకు దుప్పటా దుప్పటా బాటమ్ వచ్చేసేసి దుప్పటా వచ్చేసి ఇలా కట్ వర్క్ వస్తుందండి. దుప్పటా ఫుల్గా కట్ వర్క్ వస్తుంది బోత్ సైడ్స్. అండ్ మీకు ప్యాంట్ బాటంలో కూడా ఇలాగా బార్డర్లా వస్తుందండి లెగ్స్ దగ్గర. So hurry hurry up, M to double X L available అండి. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసేసి మీకు పదిహేడు యాభై, పదిహేడు యాభై. అబ్బా, నెక్స్ట్ వచ్చే కలర్ అండి, చెక్కిందండి కలర్ అయితే మాత్రం అంతా బాగుంది, చాలా బాగుందండి. బకెట్ నెక్ అండి, బకెట్ నెక్ ట్రెండింగ్ కదా. మంచి చిలకపచ్చ కలర్ కండి. కలర్స్ కూడా చూడండి, మేము చేయించిన థ్రెడ్ వర్క్స్ ఎంత బాగున్నాయో అసలుకి. ఈ థ్రెడ్ వర్క్స్ చూడండి, వావ్ కదా. లైట్ షేడ్, పేస్టల్ షేడ్లో చేయించామండి. స్లీవ్స్కి వచ్చేసేసి మీకు ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి. అండ్ మీకు బోర్డర్లో వచ్చేసేసి ఇలా ఎండింగ్ బోర్డర్లో ఇలా వస్తుందండి. దుప్పటా ప్లెయిన్ వస్తుంది, మీకు బాటమ్ వచ్చేసేసి ఇలా వస్తుందండి. One more Rajasthan. ఈ టాప్ చూడండి ఎంత బాగుందో. M to double X L available అండి. కలంకారీ, కలంకారీ విత్ మగ్గం వర్క్ అండి. మీకు ఫ్రంట్ పార్ట్, యోక్ పార్ట్లో మొత్తం మీకు ఇలా మగ్గం వర్క్ వస్తుంది. ఇది ఓన్లీ టాప్ అండి, only top without bottom wear చేస్తున్నారు కదండి ఇప్పుడు, ఎక్కువ ట్రెండ్ అయిపోయింది కదా హైదరాబాద్, బెంగళూరు ఆ సైడ్ అంతా కూడాను. ఎంత ఫ్లేయర్ వచ్చిందో చూడండి, ఫుల్ అండి అసలుకి. ఇదిగోండి స్టార్టింగ్, ఇది ఎండింగ్ చూడండి ఎంత ఫ్లేయర్ వచ్చిందో, చాలా బాగుందండి. అవి M to A double X L అవైలబుల్గా ఉన్నాయండి. వావ్, యాపిల్ గ్రీన్ అండి, light apple green, apple green మొత్తం చిప్ వర్క్ అండి, చిప్ అండ్ పల్స్ వర్క్ అండి, చిప్ అండ్ పల్ వర్క్ వస్తుందండి. ఇవి మన దగ్గర చాలా ట్రెండింగ్ అండి, ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం సేల్ చేసాము, బ్లూ కలర్ సేల్ చేసాము, ఆల్ సోల్డ్ అవుట్ అండి. One more colour is apple green అండి. చున్నీ కూడా మంచి జార్జెట్ చున్నీ వచ్చిందండి. బోత్ సైడ్ మీకు ఇలా లేస్ వర్క్ వస్తుంది, బోటం వచ్చేసి ఈ మాదిరిగా వస్తుందండి. సో ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. M to double X L available. One more colour అండి. ఈ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ అబ్బా, ట్రెండింగ్ కలర్ అయిపోయిందండి. అసలు ఈ కలర్ పేరు మర్చిపోయి అందరూ నిన్నే పెళ్ళాడతా మూవీలో టాబు కట్టిన శారీ కలర్ శారీ కలర్ అదే అంటున్నారండి. సో నేను కూడా అలాగే ఫిక్స్ అయిపోయానండి. యాక్చువల్గా దీని ఒరిజినల్ కలర్ నేను కూడా మర్చిపోతున్నాను జనం రిక్వైర్మెంట్ బట్టి. మీకు బకెట్ వీకట్లో ఇలా బకెట్ నెక్ లా వస్తుందండి, కాలర్ నెక్ వస్తుంది, కాలర్ నెక్ చుట్టూ వర్క్ ఉంటుందండి. ఇలా స్లీవ్స్కి వచ్చేసేసి బోర్డర్లో వర్క్ ఉంటుందండి. అండ్ దుప్పటా వచ్చేసేసి ఆర్గంజా దుప్పటా అండి, ప్రింటెడ్ ప్రింటెడ్ ఆర్గంజా దుప్పటా. బాటంలో కూడా మీకు కాళ్ళ దగ్గర ఇలా వర్క్ వస్తుందండి. So so hurry up hurry up madam, all sets are available. M to double X L. One more co-ord set అండి, బాలీవుడ్ కార్డ్ సెట్ అండి. డిజైన్ చూడండి, నెక్ వచ్చేసి మీకు కాలర్ నెక్ వస్తుందండి.
ఏ డ్రెస్ అండి మీరు? ఏ డ్రెస్ మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మేడం. మాకు బార్గింగ్ ఉండదండి, మేము ఆల్రెడీ ఫిక్స్డ్ ప్రైజెస్ చెప్తున్నాము. చూడండి, ఇదిగోండి వర్క్ చూడండి వస్తుందండి. ఇది ఒక టైపు ఉలెన్ వర్క్ అండి. ఇవంతా మనకి ఎబ్రోడ్ ఇటాలియన్ వర్క్ అంటారండి. ఇది ఎబ్రోడ్ వర్క్స్ ఇవన్నమాట. మనకి ఇక్కడ రెగ్యులర్గా దొరికే ఐటమ్ అయితే కాదు. ఇవన్నీ బాలీవుడ్ అటు సైడ్ ముంబై. ఏ క్లాత్ మీరు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టరా మేడం, వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. లైవ్ అయిపోగానే మొత్తం అందరికీ రిప్లై ఇస్తామండి. మేడం టాప్ క్లాత్ అడుగుతున్నారండి మీరు. టాప్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మల్చందేరి ఉంది, ఒకటి ఖాదీ సిల్క్ ఉంది, జైపూర్ కాటన్ ఉంది, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. మొత్తం కూడా మీకు యూనిక్ బోటిక్ ఐటమ్ అండి, బయట దొరికే ఐటెం కాదు. మేము ఓన్గా చేయించుకున్నామండి. సో మీకు బయట కూడా చాలా రేర్గా దొరుకుతాయి. సో ఇది ఈ ఈ టూ ఈ కార్డ్ సెట్ మాత్రం మీకు ఎక్కడ అవైలబుల్గా ఉండదండి. ఓన్లీ ఫర్ Aru_collections అండి in Guntur. Yeah one more Jaipur cotton and Jaipur design, Jaipur నుంచే వచ్చిందండి ఈ డ్రెస్ కూడాను. మీకు ఇదంతా ఏదైతే ఉందో ఇది మొత్తం మీకు ప్యాచ్ వర్క్లా చేయించింది ఏదైతే ఉందో కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి అజరక్ ప్రింట్. అజరక్ ప్రింట్ తోటి మేము ఇలా చేయించామండి. అండ్ మీకు హ్యాండ్స్ కూడా ఇలా బోర్డర్లా ఇస్తామండి. ఇది ప్యూర్ అజరక్ అండి. అండ్ మీకు బోర్డర్లో కూడా వచ్చేసి అజరక్ డిజైన్ వస్తుందండి. దుప్పటా వచ్చేసి cotton, pure Jaipur cotton with digital. And మీకు బాటమ్ వచ్చేసేసి రెడ్ కలర్ బాటమ్ వస్తుందండి. So don't get to buy miss chance, అసలు మిస్ చేసుకోవద్దండి, ఇలాంటివి మళ్ళా మళ్ళా రావు. ఇది కూడా చూడండి ఎంత పెద్ద ఫ్లేర్ ఇచ్చాము మేము. బోర్డర్లో వచ్చేసి ఇక్కత్ అండి. మీకు టాప్ వచ్చేసేసి బ్లాక్, బ్లాక్కి గ్రే కలర్ ఇక్కత్ అండి. హ్యాండ్ పార్ట్స్లో ఇలా తీసుకున్నామండి ఇక్కత్తు. అండ్ మీకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇది మీకు బటన్స్, పాట్లీ బటన్స్ ఉంటాయి కదా, అవి వస్తాయండి. అండ్ మీకు బోర్డర్లో వచ్చేసి ఇవి కూడా వితౌట్ బాటమ్ లేకుండా వేర్ చేస్తున్నారు కదా ట్రెండింగ్లో ఇప్పుడు, ఆ టైపు ఫ్రాక్ వస్తుందండి. కాలర్ నెక్ వస్తుంది, కాలర్ నెక్ వస్తుంది.
బా ఈ కలర్ చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ట్రెండింగ్ అండి ఆరెంజ్ మాత్రం అదరహో. ఇదేనండి మనం ఫ్రీగా అనౌన్స్ చేసింది. టూ హండ్రెడ్ కామెంట్స్ అయితే ఈ డ్రెస్సును మీరు ఫ్రీగా పొందొచ్చండి. సో మన షార్ట్స్ కూడా మీరు ఫాలో అవ్వండి. మీరు ఫాలో అయితే కనుక చక్కగా ఈ డ్రెస్ ఫ్రీగా తీసుకోవచ్చండి. మీకు దుప్పటాలో కూడా ఇలా బుటీస్ వస్తాయండి, వర్క్ బుటీస్. మేడం మీరు కాస్ట్ కూడా చెప్పండి. ఓకే, పదకొండు వందల డెబ్బై అండి ఈ dress price. Eleven seventy, eleven seventy. Malchanderi fabric వచ్చేసి మల్చందేరి. వావ్, జైపూర్ డ్రెస్ అండి. ఈ డ్రెస్సులు ఎంత బాగున్నాయి అంటే అసలుకి అఫీషియల్గా ఉంటాయండి. మీరు వేర్ చేసినా కానీ ఈ డ్రెస్ రెడ్ కానీ ఈ బ్లూ కానీ చాలా బాగుందండి. యోక్ పాట్లో ఇలాగా మనం గుజరాతీ వర్క్ వస్తుంది కదా, గుజరాతీ వర్క్తో మనం ప్యాచ్ వర్క్ చేయించామండి. గుజరాతీ వర్క్తో మీకు బోర్డర్స్ హ్యాండ్స్కి అలా వస్తుందండి. అండ్ మీకు దుప్పటా వచ్చేసి కాంట్రాస్ట్ బిగ్ రెడ్ షేడ్లో ప్రింటెడ్ అండి, కాటన్ ప్రింటెడ్ దుప్పటా. అండ్ మీకు బాటమ్ వచ్చేసేసి yeah this is the bottom అండి. సో ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు టాప్స్ అడుగుతున్నారు కదండి అండర్ ఫైవ్ హండ్రెడ్లో చూడండి షిమ్మర్ అండి. షిమ్మర్లో మీకు పల్స్ వర్క్ వస్తుందండి, అనార్కలి మోడల్ వస్తుంది, యోక్ పార్ట్ అంతా మీకు పల్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంది. క్లాతే మీకు పార్టీ వేర్ వస్తుందండి, ఫుల్ పార్టీ వేర్. అండ్ దుప్పటా కూడా మీకు మోడాల్ సిల్క్ అండి, మోడాల్ సిల్క్ అజారిక్ ప్రింట్ వస్తుంది. ఇప్పుడు ఇవి ట్రెండింగ్ అండి అజారిక్ ప్రింట్స్. మీకు బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి. సో ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి అబ్బా, మీరు లైక్ చేస్తేనే కదా. Yeah price sixteen double nine అండి, పదహారు తొంభై తొమ్మిది. ఆ పదహారు తొంభై తొమ్మిదికి మోడల్ సిల్క్ దుప్పటానే రావట్లేదండి బయట. టూ థౌజండ్ అండి మోడల్ సిల్క్ దుప్పటా బయట టూ టూ థౌజండ్ సేల్ చేస్తున్నారండి. Yeah under three hundred five five హండ్రెడ్లో మీరు టాప్స్ అడుగుతున్నారు కదా, మంచి ఫ్లోరల్ టాప్స్ అండి. ఎవరికి నచ్చినా కానీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Just only three fifty, three fifty వెయ్యికి మూడు టాప్లు.
మూడు టాపులు తీసుకుంటే వెయ్యికి మూడు టాపులు. Pink L M to double X L వరకు అవైలబుల్ అండి. ఒక్క టాప్ అయితే త్రీ ఫిఫ్టీ, మూడు టాపులు తీసుకుంటే థౌజండ్ అండి. రెడ్, బ్లాక్, బ్లాక్, బ్లాక్ చాలా బాగుంది కదా. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. వావ్, నెమలకంఠ బ్లూ అండి, చాలా బాగుంది. నెమలికంఠ blue and navy blue, navy blue, sorry brown, blue కాదు brown. And one more is pink, pink, pink. So ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Nine triple six nine zero three four double three అండి. అండ్ అడ్రసెస్ క్లారిటీగా క్లియర్గా పెట్టండి. అండ్ మన షాప్కి రావాలంటే కనుక గుంటూరులో ఉంటుందండి, ఏటగ్రహారం మూడో లైన్ మెయిన్ రోడ్లో ఉంటుంది. సో షాప్ విజిట్ చేయండి. Thank you. ఇంకొక లైవ్లో మళ్ళీ కలుద్దాం. బాబాయ్.